ఏళ్ళ పాటు ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం, ఇబ్బంది లేని ఇంటి
ప్రస్తుతం మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. Thank you.
ఈరోజు సీరో మండల కేంద్రంలో పిహెచ్సి హాస్పిటల్ భూమి పూజకు ఇచ్చేసిన మన ప్రియతమ నాయకులు డోర్నకల్ ముద్దుబిడ్డ, ఆపదలో ఆదుకునే ఆపద్ బాంధవుడు, ప్రతి యువతకు ధైర్యం ఇచ్చి ఎనుకుండి నడిపిస్తున్న యువ నాయకుడు. తన గురించి ఏం చెప్పినా కూడా చాలా తక్కువ, ఎందుకంటే సమయం లేదు కాబట్టి నేను ఒక 2 నిమిషాల్లో ముగిస్తాను. ఇక్కడ ఇచ్చేసిన మన జిల్లా అధ్యక్షుడు.
మధ్యలో గ్యాప్ లేదు.
ఒక 10 నిమిషాలు మొత్తం గంట అయింది, మీరు కూర్చున్నారు సార్. గంట ఇంటర్వ్యూ మీరే సార్ మొత్తం.
జిల్లా అధ్యక్షుల వారిని సభను అధ్యక్ష నుంచి ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేయమని మనవి చేస్తున్నాను.